నమస్తే అండి. ములక్కాయలు ఉన్నాయండి, కోసేసుకుందాం. తుమ్మిది చూడండి ఎట్లా తిరుగుతుందో. అయిగోండి ఎన్ని వచ్చినాయో చూడండి, ఇన్ని వచ్చినాయండి. నేను బనీనితో కట్టిన ములక్కాయ హార్వెస్టరే బాగుందండి. కాకపోతే మామిడికాయలు కొయ్యాల్సి వస్తుందని చెప్పి నేను మళ్ళీ దానికి వేరేది కట్టాను. కొంచెం కష్టమైంది, కింద పడిపోతే దెబ్బలు తగులుతాయి అని చెప్పి. ఈ రెండు ఏమో పప్పు ములక్కాయ వేస్తా, ఇవేమో ములక్కాయ పచ్చడి పడతానండి పిల్లలకి. ఉట్టి ములక్కాయ వేసి ఉట్టి ములక్కాయ పచ్చడి పడదాం. కొత్త చింతపండు కొనుక్కొస్తా, కొనుక్కొచ్చి పడతాను. ఎంత గుజ్జు ఉందో అసలు, భలే టేస్ట్ ఉంది ఈ ములక్కాయ మట్టుకి. నాకు గుర్తులేదు ఎక్కడి నుంచి తెచ్చానో ఇత్తనం. కుండీల్లో ములక్కాయలు ఇంకో రోజు కొద్దామండి. ములక్కాయలు మట్టుకి ఈ సంవత్సరం సూపర్ డూపర్గా వస్తున్నాయి. అందరం మొక్కలు పెంచుకుందాం హ్యాపీగా, ఇలా హార్వెస్ట్లు చేసుకుని రకరకాల పచ్చళ్ళు రకరకాల కూరలు వండుకుందామండి హ్యాపీగా. రెండు వందల గ్రాముల చింతపండుని వేడి నీళ్ళల్లో నానబెట్టి ఇలా గుజ్జు తీసి ఉడకపెట్టుకోవాలండి, పులిహోర పులుసులాగా. రెండు వందల గ్రాముల చింతపండు, రెండు టీ స్పూన్ల మెంతులు దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. మునక్కాయలను కడిగి బాగా తుడిసి తడి లేనప్పుడు మాత్రం ఇలా ముక్కలు కోసి కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి. మీకు నచ్చిన సైజు కట్ చేసుకోండి, మరీ పెద్ద ముక్కలైతే బాగోవు. నువ్వుల నూనె తీసుకున్నాను, నాలుగు వందల గ్రాములు వేస్తున్నానండి, అది ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఈ నూనెలో సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని కొంచెం సేపు నాలుగైదు నిమిషాలు వేయించుకోవాలి. మరీ వేయించకూడదు, బిగుసుకుపోతాయి, గుర్తుపెట్టుకోండి. కొంచెం మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి, కొంచెమే లైట్గా నాలుగైదు నిమిషాలండి. చక్కగా అన్నీ వేగేటట్టు తిప్పుతా వేయించుకోండి. నువ్వుల నూనె కాబట్టి మనకి నూనె మిల్లు దగ్గర తీసుకున్నాను, అందుకు నురుగు వస్తుంది. ఇట్లా అన్నీ ఏం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎప్పుడూ వేడి మీద కారం వేయకూడదు, గుర్తుపెట్టుకోండి, అన్నీ ఆరిపోవాలి. మిగతావి కూడా ఏం చేసుకుందామండి.
చింతపండు గుజ్జు తీసి పక్కన పెట్టేశాను కదా, ఆరిపోతుంది ఈలోపు. ఇలా వేయించుకుంటామేనండి. భలే టేస్ట్ ఉందండి ములక్కాయ మట్టుకి, అందుకు పచ్చడి పట్టాలనిపించింది. ఎప్పటి నుంచో మన కుటుంబ సభ్యులు కూడా ఆంటీ ములక్కాయ పచ్చడి పట్టండి నీ స్టైల్లో అని అడిగారు. ఇప్పుడు కుదిరిందండి, ఈరోజు పడుతున్నాను. అనుకోకుండా మొదలుపెట్టాను. ఇలా చూసారా, అలా లైట్గా కలర్ మారితే తీసేసుకుంటామే. వేడి ఆరిపోయినాక మనకు మెత్తగా అయిపోతాయి. అలా మొత్తం అన్ని ముక్కలు ఏం చేసి పక్కన పెట్టేసుకున్నాను. వేడి ఆరిపోయినాకే కలపాలండి, వేడి మీద ఏది కలపకూడదు నిలవ పచ్చళ్ళకి. ఇంకా మిగతా నూనె కొంచెం నాలుగు వందల గ్రాములు కదండి, చూడండి కొంచెం నూనె ఉంచేస్తున్నాను. మరిలా నూనె ఎక్కువైపోతే కూడా అంత బాగోదని కొంచెం ఉంచాను. కరెక్ట్గా నాలుగు వందల గ్రాములు పోసానండి. చూసారా, ఈ రంగు వస్తే చాలు. ఇవన్నీ అండి తిరగమాత దినుసులు, వెల్లుల్లిపాయలు వేస్తే బాగుంటుంది కదా. చింతపండు ఆరిపోతానికి పక్కన పెట్టేసుకున్నా. చింతపండుని ఎలా తీసుకోవాలంటే చింతపండుని కడిగేసి వేడి నీళ్ళల్లో పెట్టి కొంచెం సేపు మరగబెట్టండి, తొందరగా గుజ్జు వచ్చేస్తుంది. కల్లుప్పు తీసుకున్నాను రెండు వందల గ్రాములు. మిక్సీలో పౌడర్ చేసుకుందామండి. పింక్ సాల్ట్ అయినా వేసుకోవచ్చండి. నేను సముద్రపు ఉప్పుని పౌడర్ చేసుకుంటున్నాను. తొందరగా కరిగిపోతుందండి. టూ హండ్రెడ్ గ్రామ్స్లో నేనేం చేస్తానంటే మొత్తం నేను కొంచెం పక్కన పెట్టుకుంటాను, ఒక్కొక్కసారి ఎక్కువ అవుతుంది. తర్వాత దాంట్లో వెల్లుల్లిపాయలు వేసానండి. వేసి కొంచెం మెత్తగా చేసుకోవాలి. మన మెంతి పొడి కూడా చేసుకుని రెడీగా పెట్టేస్తాను. ఈలోపు నూనె కాగింది. ఆవాలు నేను మెంతులే వేస్తున్నాను. మీరు కావాలంటే శనగపప్పు మినపప్పు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదండి. వెల్లుల్లిపాయలు మట్టికి మంచిగా దంచేసి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఎండుమిరపకాయలు వేసుకానండి. తర్వాత ఇంగ వేసుకోవాలి. ఇంగ వేసుకున్నా కూడా మంచి వాసన వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది ఏగేటప్పుడు నువ్వుల నూనె కదా మిల్లు దగ్గర తీసుకున్నది, పొంగు వస్తుంది, కదిలిస్తూ ఉండండి. ఆవాలు మెంతులు వెల్లుల్లి ఏ ఏగిపోయిందండి. కరివేపాకు వేసేసుకుందాం. మన మిద్దె మిద్దేనండి కరివేపాకు, భలే వాసన వస్తుంది. తిరగమాత మట్టుకి మంచి వాసన వస్తుంది. ఇవన్నీ మనం రెడీ చేసేసుకుంటే ఆరిపోతాయి మనం ఈ పొడులు కొట్టుకునే లోపు. అందుకని నేను ముందు ఇలా చేసేసా, చాలా త్వరగా అయిపోయిందండి. ఆవాలు మెంతులు అన్నీ చక్కగా వేగాయండి. ఇంకా స్టవ్ ఆపేసుకుందాం. ఆపేసుకుని ఆరే వరకు పక్కన ఉంచుకుందాం.
ఈలోపు చింతపండు పేస్ట్ కూడా ఆరిపోయిందండి. వెల్లుల్లిపాయి వేసి మెత్తగా చేసాం కదండి, ఈ చింతపండు పేస్ట్లో వేసుకోవాలి. వెల్లుల్లిపాయ పేస్టు, ఉప్పు, కారం, పసుపు అన్నీ ఈ చింతపండు పేస్ట్లో వేసుకుందాం. చింతపండు పేస్ట్లో వెల్లుల్లిపాయని కొంచెం కదిలించేసుకుని ఇంకా ఉప్పు వేసుకుందామండి. అంతా వేయకూడదు, నేను కొంచెం ఉంచేసుకున్నాను రుచి చూసుకుంటానికి. మిర్చి అండి, త్రీ మ్యాంగోనే తీసుకుంటాను, ఎందుకంటే కారము ఒకేలాగా ఉంటుంది ఎప్పుడు పచ్చళ్ళు పట్టినా కడుపులో మంటలు రావండి. అందుకని నేను త్రీ మ్యాంగోనే వాడతాను ఎప్పుడు. పసుపు వేసుకుంటున్నానండి. మనం వేసుకున్న తిరగమాత కూడా ఆరిపోయిందండి. చక్కగా ఇవన్నీ ఆ నూనెలో వేసేసుకుందామండి. కలుపుకుంటానికి పెద్దగా ఉంటుందని చెప్పి నేను మూకుట్లో వేసేస్తున్నా, కలుపుకుంటాం ఈజీగా ఉంటుందని. మీరు నూనె కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, నాకైతే సరిపోతుందని చెప్పి నేను ఎక్కువ వేయలేదు. నాలుగు వందల గ్రాములు వేసాను. మెంతిపొడి అండి, మెంతిపొడి కూడా వేసేస్తున్నాను. భలే మంచి వాసన వస్తుంది. సిమ్లోనే వేయించుకోండి మెంతిపొడి కూడా. ఇంకా వరుసనే ఒకదానెమ్మట ఒకటి కలుపుకుంటాం అంతే. త్రీ మ్యాంగో కారం టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి, రెండు వందల గ్రాములండి కారము. దాంట్లో నేను ఒక రెండు మూడు స్పూన్లు పక్కన పెట్టేస్తా. ఒక్కొక్కసారి మనకి తెలీదు కారాలు కూడా కారంగా ఉంటాయి, అందుకని సేఫ్ సైడ్ అండి. కావాలి అనుకుంటే రుచి చూసినాక మనం మూడో రోజున రుచి చూసుకుంటాం కదా, అప్పుడు వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇంత ఉప్పు ఇంత కారం పక్కన పెట్టుకున్నా నేను. ఇంకా అంతేనండి. కారం ఎక్కువ తినేవాళ్ళు వేసేసుకోవచ్చు. మా ఇంట్లో కొంచెం పిల్లలు తక్కువ తింటారని అందుకు నేను కొంచెం కారం తక్కువ వేస్తాను. ఇదంతా బాగా కలిపేసుకుందాం, మంచిగా కలిసిపోతుంది. ఎప్పుడైనానండి కొంచెం మనకి పచ్చళ్ళు అవన్నీ మంచిగా కలర్ రావాలంటే టీకాలాలు ఎవరెస్ట్ కారం పొడి కొంచెం వేసుకుంటాను నేను ఎప్పుడు మామిడికాయ పచ్చడికి అన్నిటికీ, బాగుంటుంది కలరు. ఇంకా అంతా బాగా కలిపేసుకుందామండి. కలిపేసినాక ఇంకా ములక్కాయ ముక్కలు కూడా వేసేసుకోవచ్చు. చూసారా ఇట్లా కలిసిపోయింది. నూనె ఫస్ట్ రోజున రాదు మనకి, రెండు మూడు రోజుల తర్వాత నుంచి నూనె బాగా వస్తుంది పక్కకి. ముక్కకు కూడా అండి ఉప్పు కారం పులుపు అన్నీ చక్కగా పట్టి భలే రుచిగా ఉంటుందండి. మూడు రోజుల తర్వాత మనం అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా చేత్తో కలిపేస్తున్నానండి, ఆరిపోయింది. కలిపేసి ఒక గిన్నెలో పెట్టేస్తాను.
మనం కలుపుతున్నప్పుడు ముక్క విడిపోకూడదు, గుర్తుపెట్టుకోండి. మరీ వేయించామనుకో ముక్క విడిపోతుంది. చూసారా ఇప్పుడు ఎంత బాగా కలిసిందో పచ్చడి. ఈ టైంలో రుచి చూసుకోవచ్చు మీరు. రుచి చూసుకుంటే మీకు తెలుస్తుంది. కారం ఉప్పు తక్కువైందనుకోండి, మనం మిగతా ఉప్పు కారం కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా గిన్నెలోకి తీసేసుకుంటానండి. తీసుకుని చివరన రుచి చూస్తాను. ఇలా సర్దేసుకుంటామేనండి. మరుసటి రోజుకి చక్కగా ఊరుతుంది. ఇంకా నిజంగా చెబుతాం కాదు కానండి, సూపర్ డూపర్గా ఉందండి పచ్చడి. తప్పకుండా ఈజీ ప్రాసెసే కాబట్టి చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరుసటి రోజున చూస్తున్నానండి, అన్నంలో కలిపి చూపించాలి మీకు అని. చూసారా నూనె చూసారా ఎట్లా వచ్చేసిందో. మనకి ముక్క చితకకుండా తిప్పుకోండి అంతే. ఈరోజు అన్నం తింటున్నామండి ఈ పచ్చడి కోసం. నిజంగా కలుపుతుంటుంటే నోరు ఊరిపోతుందండి. సూపర్గా అనిపించింది నాకైతే. మిమ్మల్ని నేను ఆశ పెడుతున్నానని అనుకోవద్దు. ఎంత బాగుందంటే మాటలు లేవండి. ఈరోజు అన్నం అంతా నేను పచ్చడితోనే తిన్నాను. ముక్క చూసారా ఎంత బాగుందో, ఊరిపోయింది. అంకుల్కైతే సూపర్గా నచ్చిందండి. ఇప్పుడు మునక్కాయల సీజన్ కాబట్టి తప్పకుండా పట్టి ఎలా ఉన్నదో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా అండి? ఉంటానండి. బై అండి.